పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం.
మీ అపరాధముల చేతను,
మీ అపరాధముల చేతను, పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
పాపముల చేతను, మీరు చచ్చిన వారై ఉండగా, ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని బ్రతికించడానికి, ఆయన మిమ్మల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు.
ఆయన మిమ్మల్ని
దానికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి పాపి, పాపి, పాపము. ఈ లోకంలో ఒక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు పాస్టర్ గారు ఉన్నారనుకోండి. పాస్టర్ గారు చేసే సేవను బట్టి పాస్టర్ గారు వందనాలండి అంటారు. ఉదాహరణకి ఇప్పుడు మన దైవజనులు ఆనందరావు గారు, ఆనందరావు గారు కదండి, ఆనందరావు గారు ఆయన దేవుని సేవ చేస్తున్నారు. ఏదన్నా ఊర్లో కనపడ్డా, లేకపోతే ఎక్కడన్నా నరసరావుపేటలో కనపడినా, ఎక్కడన్నా కనపడినా కానీ వందనాలండి పాస్టర్ గారు అంటారు. కారణం ఏంటంటే ఆయన చేసే పనిని బట్టి. ఆయన వచ్చి ఏంటమ్మా నన్ను పాస్టర్ గారు అంటావేంటి, నా పేరు ఆనందరావు గారు కదా అని అన్నాడు కదా ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే మన బండి బాబు ఉన్నాడు, మేస్త్రి. ఆయన మేస్త్రి గారి గోడ వంకరగా వచ్చిందండి అంటారు, కానీ బండి బాబు గారి గోడ వంకరగా వచ్చిందండి అంటారు కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటండి నన్ను మేస్త్రి అంటారు ఏంది, నా పేరు బండి బాబు కదా అంటాడు ఆయన. ఆయన చేసే పనిని బట్టి మేస్త్రి అంటారు. అలాగే కూరగాయలు అమ్మే వాళ్ళు ఉంటారు. కూరగాయలు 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 అంటా అమ్ముతూ ఉంటారు. ఆ ఇల్లు దాటే లోపు ఏమన్నా కూరగాయలు అయినా ఇటు రండి అంటారు. ఆయన వెనక్కి వచ్చి నన్ను కూరగాయలనా అంటారు ఏంది, నా పేరు సుబ్బారావు నరసరావు ఏదో ఒకటి ఆయన పేరు ఏదో ఒక పేరు ఉంటుంది. కానీ ఆయన ఏమాత్రం కోపము పడడు. పాలు అమ్మే వాళ్ళని పాలైనా అంటారు, కూరగాయలు అమ్మే వాళ్ళని కూరగాయలైనా అంటారు. దానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఈ లోకం అనే పాపంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి పాపి అంటే ఎవరు ఒప్పుకుంటారు? ఈ రోజున నువ్వు పాపివి అంటే ఎవరు ఒప్పుకుంటారు?
ఎవరు ఒప్పుకోరు. కానీ వాక్యం రాయబడి ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారే. పాపము అనగా దేవుని ఆజ్ఞ అతిక్రమించటమే పాపం, దేవుని మాట వినకపోవటమే పాపం. కాబట్టి వాక్యం రాయబడి ఉంది, ఆ బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. మాట వినాలి. ఈ రోజున మాట వినకపోవటం వల్ల, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవటం వల్ల వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కొంతమంది పెద్దోళ్ళు చెప్పిన మాటలు వినకుండా, ఎందుకు చెప్తున్నారా అని అర్థం చేసుకోకుండా సొంత నిర్ణయాలను బట్టి కుటుంబాల్లో కలతలు, కుటుంబాల్లో పరిస్థితులు తారుమారు, కుటుంబాల్లో కన్నీళ్ళు, జీవితాల్లో కన్నీళ్ళు. కాబట్టి దేవుని మాట వినకపోవటమే పాపం. కాబట్టి అంతకంటే ముఖ్యంగా నిజ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు అని గ్రహించకపోవటమే పాపం. ఎందుకంటే దేవాతి దేవుడు నిన్ను సృష్టించాడు, ఆయన పోలిక చొప్పున మనల్ని సృష్టించాడు. దేవుడు ఎలా ఉంటాడు అని అంటే తన పోలిక చొప్పున నువ్వు ఎలా ఉన్నావో దేవుడు కూడా అలాగే ఉంటాడు. ఎందుకంటే బైబిల్ రాయబడి ఉంది, ఆయన నరుణ్ణి సృజించి తన వేలి ముద్రను బిగించి ఉన్నాడని రాయబడి ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు చూడండి, మీ వేలు ముద్ర మరొక వేలు ముద్రకి సెట్ అవ్వదు. మీ కన్ను చూపు మరో కంటికి సెట్ అవ్వదు. ఈ రోజున ఒక ఆధార్ కార్డు ఓపెన్ చేయాలన్నా, లేకపోతే ఒక సంతకం చేయాలన్నా, ఒక వేలు ముద్ర వేయాలన్నా నీలాగా సంతకం ఎవరు కూడా చేయలేరు.
ఆమేన్.
నీ ఏలు ముద్ర వేస్తే ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారో నీ ఏలు ముద్ర వేరే వేరే ముద్రతో కలవదు. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఒక్కడే. నీ కంటి చూపు ఒక్కటే, నీ వేలు ముద్ర ఒక్కటే, నీ శరీర భాగాలన్నీ కూడా ఒక్కటే, నీ భాగాలు మరొక భాగాలు కలవు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక్కడే దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. కాబట్టి నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. మన పాపముల నుండి, అపరాధముల నుండి విడిపించడానికి ఈ లోకానికి దిగి వచ్చున్నాడు. రెండవ మాట, యేసుక్రీస్తు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అని అంటే, యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వాక్యం. యోహాను సువార్త 6:38.
ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని.
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకం నుండి దిగి వచ్చి
హల్లెలూయా. దేవుడి లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అని అంటే తన తండ్రి దేవుని చిత్తము నెరవేర్చడానికి. దేవుని చిత్తము. ఈ రోజుల్లో ఒక ఇంట్లో గొడవ అవుతుంది అనుకోండి, పిల్లలు కొడుతున్నారు అనుకోండి, ఎందుకు ఆ అమ్మాయిని కొడుతున్నానంటే నా పిల్లోడు, నా కొడుకు నా ఇష్టం అంటారు. ఎందుకు ఆ అమ్మాయిని కొడుతున్నావు అన్నావు అనుకోండి, నా బిడ్డ, నా కూతురు నా ఇష్టం. అంటే చిత్తము అంటే ఇష్టం. హల్లెలూయా, హల్లెలూయా. భార్యను కొడుతున్నారు అనుకోండి, ఎందుకు కొడుతున్నావు అంటే నా భార్య నా ఇష్టం. అలాగే భర్తను తిడుతున్నారు అనుకోండి, నా భర్త నా ఇష్టం. కాబట్టి దేవుని చిత్తం, దేవుని ఇష్టం నెరవేర్చడానికి. హల్లెలూయా. కొంతమంది వారి వారి ఇష్టాలు చొప్పున నడుచుకుంటుంటారు. కొంతమంది వారిదే జరగాలి, వారిదే గెలవాలని మాట్లాడుతుంటారు. కానీ వాక్యంలో రాయబడి ఉంది, తండ్రి చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను. హల్లెలూయా. దేవుని చిత్తము నెరవేర్చడానికి. దేవుని చిత్తం ఏంటి? నీ కుటుంబంలో దేవుని చిత్తం ఏంటి? నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటి అని అంటే, దేవుని చిత్తం ఏంది అని అంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం, తిమోతికి రాసిన రెండవ పత్రిక, మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గల
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారు ఉండవలనని ఇచ్చయించుచున్నాడు.
ఇచ్చయించుచున్నారు. దేవుడొక్కడే.
చాలండి. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారి ఉండవలనని ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. దేవుని చిత్తం, ఆయన ఇష్టం ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. ఈ రోజున గవర్నమెంట్ లిస్టులో, ప్రభుత్వ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా? రేషన్ కార్డులో మీ పేర్లు ఉన్నాయా? లేకపోతే ఆ రేషన్ కార్డులో మన పిల్లల పేర్లన్నీ ఎక్కిస్తాం. గవర్నమెంట్లో మన లిస్టులు, మన పేర్లన్నీ ఎక్కిస్తాం. గవర్నమెంట్ నుండి ప్రతి మేలు, ప్రతి సహకారం కావాలంటే గవర్నమెంట్ లిస్టులో మన పేర్లు ఉండాలి. అలాగే దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు మనకి కావాలనంటే రక్షణ, రక్షణ, రక్షించబడాలి, రక్షించబడాలి. కాబట్టి మనుషులందరూ రక్షణ పొందాలని, సత్యము గూర్చి అనుభవ జ్ఞానం గలవారు ఉండవాలనని దేవుడు ఇష్టపడతాడు. దేవుడి లోకానికి ఎందుకు వచ్చాడయ్యానంటే మనుషులందరూ రక్షణ. దేవుడి లోకానికి ఎందుకు వచ్చాడయ్యానంటే మనుషులందరూ రక్షణ పొందాలి, మనుషులందరూ రక్షించబడాలని ఆయన తన ప్రేమను కల్వరి శిలువలో ప్రాణం పెట్టి చూపించాడు. అందుకని ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి రక్షణ పొందాలని పరుగు లోకాన్ని దిగి వచ్చాడు. మరొక మాట దిగి వచ్చాడు. మరొక మాట మొదటి యోహాను రాసిన పత్రిక, వాడు అపవాది సంబంధి.
అపవాది సంబంధి.
దేవుడే కుమారుడుగా ఈ లోకానికి, దేవుడే కుమారుడుగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే అపవాది యొక్క క్రియలు లయపరుచుటకు మనిషి కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. దేనికి స్తోత్రం.
హల్లెలూయా.
అపవాది క్రియ, క్రియ అనంటే పని. అపవాది అనగా సాతాను, లేకపోతే దెయ్యము. దేవుడి లోకానికి ఎందుకు వచ్చాడనంటే దేవుడి క్రియలను లయపరచడానికి. రక్షకుడు ఎందుకు పుట్టాడు అనంటే అపవాది క్రియలను లయపరచడానికి, సాతాను యొక్క పనులను లయపరచడానికి. హల్లెలూయా, హల్లెలూయా. వాడి ఆలోచన ఏంటంటే ఎప్పుడు పాడు చేయని వాడి పని. ప్రపంచంలో కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి. అలాగే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఆట. ఉదాహరణకి ఇంగ్లాండ్ అనే దేశం ఉంది. ఆ ఇంగ్లాండ్లో పుట్టిన ఆట క్రికెట్. మన పిల్లలు ఆడుతుంటారు కదా క్రికెట్, బ్యాట్ బాల్. ఈ క్రికెట్ అనే పుట్టింది అని అంటే ఇంగ్లాండ్ దేశంలో పుట్టింది. అలాగే ఆ వాలీబాల్ పరిగెడతా కాలుతో తంతుంటారు, అది జపాన్. అలాగే కొన్ని కొన్ని ఆటలు కొన్ని కొన్ని దేశాల్లో పుట్టాయి. అలాగే మన భారతదేశంలో పుట్టిన ఆట ఏందయ్యానంటే తెలుసా మీకు ఎవరికైనా? మన దేశంలో పుట్టిన ఆట.
కబడ్డీ. హల్లెలూయా. మన ఇండియాలో, మన భారతదేశంలో పుట్టిన ఆట ఏంటంటే కబడ్డీ. ఈ కబడ్డీ ఆట అర్థం ఏంటి? ఒకటి గెలవాలని వెళ్తా ఉంటే 10 మంది ఏం చేస్తారండి? ఏం చేస్తారు? వాడు ఒక టచ్ చేసి పాయింట్ రావాలని గేట్ దాటే లోపు 10 మంది వాడిని కాలు చేపట్టుకొని వెనక్కి లాగేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వాడు గెలవకూడదు, వాడిని ఎలాగైనా ఓడించాలి. అలాగే ఆత్మీయ జీవితంలో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఏ విషయంలో కూడా ఒకరు ఎదుగుతూ ఉంటే జనం ఏం చేస్తారంటే ఓర్చుకోలేక, ఒకరి పిల్లలు బాగా చదువుతూ ఉంటే ఓర్చుకోలేరు, వారి పిల్లలు ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఓర్చుకోలేరు, ఆ కుటుంబం ఉన్నతంగా ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేరు, ఏదైనా ఒక విలువైన వస్తువులు, విలువైన వస్త్రాలు కొనుక్కుంటే ఓర్చుకోలేరు. హల్లెలూయా. కాబట్టి దుష్టుడి యొక్క క్రియలు ఏంటయ్యానంటే నాశనం చేయటమే. దుష్టుడి సాతాను యొక్క క్రియలు ఏంటయ్యంటే పాడు చేయటమే, గొడవలు పెట్టటమే, అసమాధానం కలిగించటమే, రోగ.